పోయిన తాపలు దాదాపు ఎంత పంట ఎత్తే అంత వండిందట. ఈసారి మొత్తం ఎండిపోయిందని ఆవేదన అసలు కండ్లల్లో కనబడుతుందా బాపుది. ఇప్పుడు అక్కడికి వచ్చినాం మనం, మన పొలం దగ్గరికి వచ్చినాము. ఆ నమస్తేనే బాపు.
ఆరు ఎకరాలు.
నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే, మురళీగౌడు.
మురళీగౌడ. ఆ ఇదంతా నీదేనా ఎండిపోయిన మొత్తం?
అది మొత్తం నాదే ఇది.
పొలం అంతా ఎండిపోయింది, చూపెట్టు వంశీ.
పొలం మొత్తం ఎండిపోయింది. ఆ నాలుగు ఎకరాలు ఎండిపోయింది. ఈడ ఎకరం మిరప తోట ఎండిపోయింది.
నాలుగు ఎకరాలు మొత్తం, ఒక ఎకరం మిరప తోట.
ఎకరం మిరప తోట
పెట్టుబడి ఎంత అయినాయి అందాదా
డెబ్బై ఎనభై వేలు అవుతుంది మేడం ఎకరానికి.
ఒక ఎకరానికి?
మా టోటల్గా డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి పెట్టుకున్నా, మొత్తం ఎండిపోయింది.
ఆ మొత్తం ఎండిపోయిందా? ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా ఏం చేసినా ఏం లేదు. ఈ నీళ్ళు చుట్టుపక్కల ఎక్కడ ఎటు పోయినా రెండు కిలోమీటర్ దూరం ఉంది మెయిన్ కాలువ నీళ్ళు. పీడికలు తెచ్చినా మనం పెట్టుబడి రాదు.
ఆ కాలువలలో ఉన్నాయా?
ఈ కాలువలు ఉన్నాయి.
ఇగో ఈడ కనబడుతుంది నీళ్లు లేక దాదాపు ఏం మాట్లాడుతున్నారు అసెంబ్లీలా? ఇది నిజమైన రైతు ఆవేదన కనబడతా ఉన్నది. దాదాపు నాలుగు ఎకరాలు వేసిండు వరి. ఈ నాలుగు ఎకరాల వరి పరిస్థితి ఇదే, కనీసం ఏమి కనబడకుండా. నిజంగా ఎంత బాధ ఉంటది, ఎంత కలకల ఉంటది చెప్పుండ్రి. ఇక్కడ నుంచి అక్కడ దాకా కొట్లాడి తెచ్చుకున్న telangana లో ఇసొంటి కరువు వస్తది అని ఎన్నడన్నా అనుకున్నామా మనము? ఘోరంగా ఎండిపోయింది.
rythu bandhu లేదు, runa mafi లేదు, రైతు rythu bandhu లేదు, runa mafi లేదు, ఇది వరకు ఏది లేదు, కాలేదు.
ఆ ఈ మొత్తం మీద rythu bandhu runa mafi runa mafi కాలే, rythu bandhu వల్లే
rythu bandhu వల్లేదు, ఇప్పటి వరకు లేదు.
మీ సొంతంగా పెట్టుకున్నావు ఈ పెట్టుబడి అంతా.
మన సొంతం పెట్టినాం, చెదరకెళ్ళి పెట్టిన అప్పు తెచ్చి
అప్పుల ఊకుంటుర్రా మరి?
ఊకోరు వాళ్ళు ఎట్లా ఊకుంటారు? మళ్ళీ ఈ పండుగ కాకపోతే ఆ పండుగ కట్టవలసింది కదా మేడం.
ఎంత మిరప తోట కూడా ఉందా?
ఎకరం తోట ఉంది, మిరప తోట.
అది కూడా ఎండిపోయిందా?
రెండు క్రాప్ దింపంగానే కథ ఎండిపోయింది అది నీళ్ళు లేక.
మొత్తం మీద ఇది మిరప తోట కూడా వేసిర్రట. చూడొచ్చు మనము, చాలా బాధ అనిపిస్తుంది. నాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇది ఎప్పుడు ఎండిపోయిందే? అంత ఎన్ని రోజులు అయ్యేది ఎండిపోయి?
నెలసుంది ఒక నీళ్ళ కరువు మేడం.
నెలసుందా?
పుట్ట పుట్టకొచ్చిన స్టార్ట్ అయింది.
పొట్టకొచ్చిన వాళ్ళు ఇడిచిపెట్టిర్రు ఇక కదా, నీళ్లు లేక అది పరిస్థితి.
ఇటు పెట్టేసినాం. నీళ్ళు
ఇక చేతికి వస్తుంది పంట, అప్పు కట్టుకుందాము, అప్పులు తేరిపోతాయి అన్న క్రమంలో నీళ్ళ గోస వచ్చింది, నీళ్ళ కరువచ్చి పడ్డది. కాలువలున్న జాగాల్లో కూడా అసలు లెటర్లు రాసేదాకా నీళ్లు విడుదల చేస్తలేరట. మరి ఇదేం దుస్థితో ఇదేం పరిస్థితో తెలుస్తలేదు. ఆ మంత్రులు మాట్లాడతారు, ఒక్క ఎకరం కూడా ఎండుతలేదని మంత్రులు మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి అందుకనే పంటలు ఎండిపోతున్నాయి అని అంటారు. ఎండలు ఎక్కువ కొట్టుడు వల్ల ఎండిపోయిందా, నీళ్ళ కరువుతో ఎండిపోయిందా నీ పంట?
నీళ్ళ కరుగుతాడు మేడం, ఎండలు కాదు ఇది, నీళ్ళ కరుగుతాడు. పోయినసారి కాలువ నీళ్ళు తెచ్చి ఇక్కడ పక్క పంటి పారినాయి. ఈసారి నీళ్ళు మొత్తం తెచ్చలేదు, ఇక్కడ దృష్టి పెట్టడం లేదు. మన దగ్గర గుర్రాల గొంతుకి మొత్తం నీళ్ళు లేవు.
సరే బాబు, ఏ ఏం చెప్తారు మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ నాలుగేళ్ళు, ఇంకా నాలుగేళ్ళు ఉంటది కదా,
ఇళ్ళకెళ్ళి సర్వే నీళ్ళు, ఇళ్ళకెళ్ళి సర్వే ఉంది. ఏం చెప్పినా గింతే, ఇదే ఇంత సంగతులు. మళ్ళీ మళ్ళీ అతడా మళ్ళీ రాడు.
ఎందుకు రాడు?
ఇయేమా ఇంక గింతే ఏం చేస్తలేడు.
అంత మంచిగా చేస్తున్నా నేను.
ఇంతకుముందు ఉన్నప్పట్లకైతే లేదు. ఇంతకుముందు ఒక సేను కూడా ఎండలే ఈ పదేళ్ళ, ఒక్క సేను కూడా ఎండలే.
ఒక్క చేను ఎండలే.
నాలుగు సంవత్సరాల మేము నీళ్ళు వచ్చి మాకు ఈ ఏరియాకు నాలుగు సంవత్సరాల నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం లేవు.
అంటే కొట్లాడటం లేరా?
కొట్లు ఈ మధ్యలో కొట్లు అడి అడిగేటోడే లేడు, అడిగేటోడే లేడు.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సర్కార్?
ఏం సర్కార్ ఏం చెప్పినా గంతే. రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు గంతే. బో ఆడ బోడుతుండు, ఈడ తెచ్చిన వాళ్ళు లేడు, తెచ్చిన ఇచ్చిన లేడు.
నేను రైతులకు అంత మంచిగానే చేస్తున్నా అంటుండు.
ఏం చేస్తలేడు మేడం, రూపాయి ఖర్చు పెడతలేడు, రూపాయి చేస్తలేడు. నేను చేస్తున్నాను నేను చేస్తున్నా అక్కడ అసెంబ్లీలో మాట్లాడుతుండు తప్ప ఈడ చేసింది ఏం లేదు రైతుకు.